నాయనా నీకు సర్ప్రైజ్.
మందా? నాకా?
నీకే.
బట్టలు చూస్తే మన దాని లెక్క లేదు కదరా ఇది.
మా దోస్త్ అమెరికా నుంచి తెచ్చిండు నీకోసం, నువ్వంటే మస్తు ఇష్టం వానికి.
నువ్వు చూస్తే పాగలు కానివి, నీకు ఇంతమంది దోస్తులు ఉండరా? నీకు ఇంతమంది దోస్తులు ఉండరా?
ఈడొక్కడున్నాడులే.
ఈ పిల్లాడు ఎవరో కానీ మస్తు మంచోడు రా.
కానీ ఏం లాభం, అంత మంచోడు అమెరికాకి వెళ్ళిపోతుడు మళ్ళా.
అరే అమెరికా పోయే లోపల మనం ఏదైనా ఇయ్యాలరా.
అయ్యాలి ఇయ్యాలి, దావత్ ఇద్దాం.
తర్వాత అయ్యి
పైసలు పైసలు
పైసలా నీ దగ్గర లేవురా?
నాకాడెక్కడు డాడీ.
అయితే సరే పట్టు.
నేను ఇస్తలే.
అందులో ఇరవై వేలు ఉన్నాయిరా.
మరి కాస్ట్లీ మందు బాటిల్ ఇచ్చినప్పుడు పార్టీ కూడా కాస్ట్లీగా ఉండాలిగా.
సిగ్గులేదు, సాన శుక్రవారం మందు తాగుతారా ఇంట్లో? హలో అనుష్క, నేను నయనతారని నేను నయనతారని సాయంత్రం షాపింగ్ పోదాం, రెడీగా ఉండు. ఏంది పైసలా? మన కాడ మస్తుగున్నాయే. ఏ అనుష్క, నేను పార నుంచి మందు తెప్పించిన, మా నాయనకు పంపిస్తా. రోజొక పెగ్గేసుకోవని మా నాయనని, రోజొక పెగ్గేసుకోవని మా నాయనని.
అబాలిరా.